Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు వీడియోలో ఏంటంటే ఒక స్పెషల్ అండి. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అయితే చేశాను. నిన్న మార్కెట్కి వెళ్ళినామైతే బర్గర్ బన్ అయితే తీసుకొచ్చిన. అయితే దాంతో ఫస్ట్ టైం అయితే నేనైతే వెజ్ బర్గర్ అయితే చేసిన. ఇంక ఇది ఏ విధంగా చేశాను అనేది వీడియోలో అయితే మొత్తం ఉంటుంది. నేను ఫస్ట్ టైం చేసిన, అసలు నాకు ఐడియా లేదు కూడా ఎలా చేయాలనేది. నా స్టైల్లో అయితే ఇంకా బర్గర్ అయితే చేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళాము. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే టేస్ట్ చూస్తాను ఇప్పుడు, ఫస్ట్ టైం చేస్తున్నా. బాగుంది. నేను అన్నీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసిన అనేది వీడియోలో అయితే చూడండి. మనం సింపుల్గా బయట నుంచి కొనుక్కోకుండా అయితే ఇప్పుడైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం.
హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా వెజ్ బర్గర్ ఎలా చేయాలో చూపించబోతున్నా. బయటలా కాకుండా హైజెనిక్గా హెల్తీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా మనమైతే వెజ్జెస్ వాడతాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పిల్లలకి అప్పుడప్పుడు కొన్ని కూరగాయలు అయితే ఇష్టంగా తినరు కదా, ఇట్లా వాళ్ళకు బయట ఫుడ్ అంటే ఇష్టం ఉంటుంది కొంతమంది పిల్లలకి. అలాంటి వాళ్ళకైతే ఇట్లా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి ఆ వెజ్జెస్ తోటి మనం కలిపి ఇచ్చామంటే వాళ్ళకి హెల్త్ కూడా బాగుంటుంది. ఇందులో అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం వాడలేదు, ఇంట్లో ఉన్న కూరగాయలతోటి మాత్రమే చేసేసాను. ఇంకా చాలా సింపుల్గా అయితే చేసిన. ఇక్కడ నేనైతే క్యాబేజీ అయితే తీసుకొచ్చుకుంటాను కదా ప్రతి వారము. అందులో కొంచెం కొంచెం అంటే ఫ్రైడ్ రైస్లోకి కొంచెము అట్లా చిన్న చిన్నగా అయితే వాడతాను సలాడ్లోకి. అదేవిధంగా ఈరోజు నేను వెజ్ బర్గర్లోకి కూడా కొంచెంగా క్యాబేజీ అయితే తీసుకున్నా. ఇంకా పిల్లలకైతే వేయలేదు, ఎందుకంటే క్యాబేజీ పిల్లలు ఎక్కువగా తినరు కాబట్టి వాళ్ళకు మాత్రం క్యారెట్ ఇవి ఇవి మాత్రమే వేసాను. అయితే నేను ఇక్కడ ఏమేమి కట్ చేసుకుంటున్నా అంటే క్యాబేజీని అయితే చిన్న చిన్నగా నా కోసం అయితే నా ఒక నా బర్గర్లో మాత్రమే వెజ్ క్యాబేజీ ఉండేలాగైతే నేను కట్ చేసుకుంటున్నాను. కొంచెమే కట్ చేసుకొని మంచిగా పెద్ద పెద్ద స్లైసెస్ గానైతే పొడుగ్గా పొడుగ్గా స్లైసెస్ గానైతే కట్ చేసుకుంటున్నా ఇక్కడ. ఇంకా నేనైతే ఇందులో టమాటా సాస్ కానీ, అలాగే మైనైజ్ కానీ, లేకపోతే చీజ్ కానీ ఇవైతే వాడుతున్నాను. చీజ్ అయితే పిల్లలకి పెట్టలేదు, ఓన్లీ నాకు తయారు చేసుకున్న బర్గర్లో మాత్రమే నేను చీజ్ వేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకు ఇష్టం, వాళ్ళకు పెట్టొద్దని చెప్పేసి నేను చీజ్ అయితే పెట్టలేదు. మైనైజ్ అయితే కొంచెం అయితే వేసాను, కానీ అది కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. ఓన్లీ వాళ్ళు చెప్పా చెప్పేది ఏంటంటే టమాటా సాస్ వేసి ఇంకా దోసకాయలు ఇవి మాత్రమే వేయి మమ్మీ, ఎక్కువ వేయకని చెప్పారు. అసలు నేను ఇంకా ఆనియన్ అయితే మర్చిపోయినా అండి ఇందులో. క్యాబేజీ కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక దోసకాయ ఉండే మంచిగా దాన్ని అయితే దానిపైన పీలంతా తీసేసి మంచిగా చిన్న చిన్న స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే మనము కొంచెం చేదు చూసుకోవాలండి. ఈ మధ్య దోసకాయలు కొంచెము చేదు కూడా వస్తున్నాయి. వీటిని అయితే అటు ఇటు కొంచెం చిన్న పీసులాగా అయితే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది లాస్ట్ చివరిలో. ఇంకా దాన్ని అయితే చిన్న చిన్న స్లైసెస్ లాగా అయితే నేనైతే కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇంకా పిల్లలకి బయట ఫుడ్ అయితే అలవాటు చేయకుండా మనం ఇంట్లోనే ఇట్లా ఈజీగా చిన్న చిన్నగా టిప్స్ తోటి అయితే మనము చేసుకుంటే బయటికి వాళ్ళు బయట ఫుడ్ అయితే అడగరు. మా వాళ్ళకైతే నేను ఖచ్చితంగా ఇంట్లోనే తయారు చేసి పెడతాను. ఇంకా పిల్లలకి ఇంకా ఇందులో పొటాటో వేసుకుంటారు కానీ నేను ఇంకా అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే ఈరోజు అయితే ఊరికి వెళ్తున్నాము. ఇంకా పొద్దున్నే ఇదైతే ఒక టెన్ ఓ క్లాక్ కల్లా మార్నింగ్ టిఫిన్ లాగా అయితే చేసి పెట్టాను వాళ్ళకి. పోయే వరకు అయితే ఓకే ఉండొచ్చు కదా అని చెప్పేసి, అంటే ఆకలి కాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే మార్నింగ్ అయితే ఈ బర్గర్ అయితే చేసేసి పెట్టుకున్నా. అయితే ఆ బన్స్ని నేను నిన్న చిన్నగా బయటకు వెళ్ళినామైతే వచ్చేటప్పుడు అయితే మోర్లో తీసుకున్నా. అంటే అసలు అనుకోలేదు తీసుకుంటాను. ఇంకా పిల్లలు అయితే బన్ను తీసుకో మమ్మీ అని అన్నారు, కానీ ఈ రేపు మనం బర్గర్ చేసుకుందాము, ఈ బన్ అయితే తీసుకుందామని చెప్పి బర్గర్ బన్స్ అయితే తీసుకొని వచ్చినాము ఊళ్ళో. ఇంకా అట్లనే అప్పుడే వచ్చేటప్పుడు చీజ్ తీసుకొచ్చుకున్నా, ఇంట్లో చీజ్ లేదు. అలాగే టమాటా సాస్ కూడా నేను టమాటా కెచప్ తీసుకున్నా. టమాటా కెచప్ కూడా నిన్న నేను ఈవినింగ్ తీసుకొచ్చుకున్నదే. ఇంకా ఇక్కడ స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకొని అయితే నేను పెట్టుకున్నా. అయితే చూస్తున్నా అండి చేదు ఉన్నవా మామూలుగా ఉన్నాయా అని చెప్పేసి అయితే నేనైతే చూసి చేస్తున్నా. ఇంకా తర్వాత అందులో నేను క్యారెట్ అయితే ఒక ఒక క్యారెట్ని అయితే మంచిగా చిన్నగా అయితే తురుముకున్నా అండి. నేను ఇక్కడ కుడుకలు తురిమేది ఉంటుంది కదా, దాంతోనైతే చిన్నగా అయితే తురుముకున్నా. ఇంకా మనకి ఈ మధ్య క్యారెట్ పైన పొట్టు కూడా తినొద్దు అంటున్నారు కదా, అందుకే ప్రతిసారి నేను ఏదైనా క్యారెట్ ఎందులో వాడినా ఖచ్చితంగా పైన పీల్ అయితే తీసేసి మంచిగా నీట్గా అయితే కడిగేసి వాడుతున్నా అండి. ఇంకా మనం ఆరోగ్యం గురించి ఖచ్చితంగా చేయాల్సిందే ఇవి. మనము ఇది పిల్లలను పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకు స్నాక్స్గా తినడానికైతే ఇవ్వడానికైతే చాలా బెస్ట్ అండి. ఎంత ఈజీగా తొందరగా అయిపోతుంది. అందులో మళ్ళీ ఇందులో ఆయిల్స్ కానీ ఏమి వేయకుండా ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకి హెల్తీగా ఉంటుంది. నేనైతే ఇందులో ఆయిల్ అయితే వాడలేదు, ఓన్లీ నెయ్యి నెయ్యి మాత్రమే వాడాను నేను ఇందులో. మనము పిల్లలకు నచ్చేలాగా ప్రజెంటేషన్ చేసి వాళ్ళకి ఇస్తే ఇంకా వాళ్ళైతే ఈజీగా అయితే తినేస్తారు, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా మ్యాక్సిమం అయితే క్యాప్సికమ్ ఉన్నా లేకపోతే కొత్తిమీర ఇలాంటివి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. అసలు మనకు క్యాప్సికమ్ లేవు, నేను ఇంట్లో ఉన్న ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రం తోటే చేశాను అసలు దీన్ని. ఇంకా వెయిట్ లాస్ కోసం అయితే ఇది కూడా చాలా ఉపయోగపడుతుంది, ఎందుకంటే మనము అందులో ఆయిల్ వాడము. ఒకవేళ చీజ్ వేసుకోకుండా కూడా తినచ్చు, మయోనీస్ కూడా వేయకుండా అయితే తినచ్చు. టమాటా కెచప్ ఒకటి వేసుకొని, అలాగే టమాటాలు చిన్న చిన్న స్లైస్ లాగా కట్ చేసుకొని, ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకొని, అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం చిన్న పచ్చిమిర్చి ఇట్లా తరుగు అవన్నీ వేసుకొని మనము తయారు మనం తిన్నామంటే మనకు మార్నింగ్ టిఫిన్ లాగా తింటే ఆకలి కూడా వేయదండి. మళ్ళీ సాయం ఈవినింగ్ దాకా దానికి కూడా అంటే వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మనము క్యారెట్ తర్వాత క్యాబేజీ వాడుతున్నాం కాబట్టి ఇంకా అవి మనకు హెల్తీ వెజ్జెసే కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇంకా వర్షాకాలంలో ఇది చేసుకుంటే మంచిగా హాట్గా వెజ్ బర్గర్తో తింటే ఒక దా తిన్న తర్వాత ఒక మంచి కప్పు కూడా టీ తాగినామంటే ఇంకా అసలు చూ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇట్లా సింపుల్గా ఇంట్లో ఉన్న వెజ్జెస్ తోటే ఈ విధంగా తయారు చేసి మీకు ఏ విధంగా సెట్ అయిందో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అసలు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా ఇది. ఇంకా ఫస్ట్ టైం చే చేయడంతోనే ఇంకా చాలా బాగా కుదిరింది కూడా. టేస్ట్ అనేది చాలా బాగా కుదిరింది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఈ పిల్లలకి ఇది లంచ్ బాక్స్లో కూడా మనము స్నాక్స్ లాగా అయితే పెట్టొచ్చండి. మార్నింగ్ వాళ్ళకి బన్నే కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే వాళ్ళు స్కూల్లో వాళ్ళు అవాయిడ్ ఏం చేయరు దీన్ని. ఎందుకంటే మనం అందులో అన్ని వెజ్జెసే, క్యారెట్ కానీ క్యాప్సికమ్స్ కానీ ఇవే కదా మనం వాడేది, టమాటాలు తర్వాత కీర దోసకాయలు ఇవే కాబట్టి వాళ్ళు అబ్జెక్షన్ ఏం చెప్పరని అయితే అనుకుంటున్నా. అట్లా చేసి పెడితే ఇంకా పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. మనం ఇలాంటివి పెట్టినప్పుడు కొంచెం లంచ్ కొంచెం తక్కువ పెడితే సరిపోతుందండి. ఎందుకంటే ఇంకా పిల్లలకి మనం నేనైతే సెవెన్ థర్టీకే తినిపిస్తా. మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ టైము దగ్గర దగ్గర టెన్ కల్లా ఉంటుంది కావచ్చు. మళ్ళీ లంచ్ టైము ట్వెల్వ్కి అట్లా స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా వెంట వెంటనే ఒకదానిపైన ఒకటి తింటే వాళ్ళకు కూడా పట్టదు కాబట్టి మనం ఇలాంటివి లంచ్ బాక్సులలో స్నాక్స్ లాగా పెట్టినప్పుడు మనం లంచ్ వాళ్ళకి కొంచెం తక్కువ పెడితే వాళ్ళు ఇష్టంగా అయితే తింటారు అన్నట్టు. మొత్తం కంప్లీట్ చేసుకొని అయితే వస్తారు. మళ్ళీ ఇంట్లో చేసుకోవడం వల్ల దీనికి ఖర్చు కూడా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే బయట తీసుకున్నది ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ ఉంటుంది వెజ్ వెజ్ బర్గరు. ఇంకా అట్లా ఇంకా అది కూడా హైజెనిక్గా ఉండదు, మనం అంత నమ్మకం ఉండదు మనం బయట తినే వాటి ఫుడ్కి అయితే. ఇంకా మాకైతే ఒకసారి అనుభవం అయింది కాబట్టి ఇంకా బయట ఫుడ్ తినడం అంటే కొంచెం భయంగానే అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసి అయితే పెడతా పిల్లలకు. ఇక్కడ నాలుగు బన్స్ అయితే వచ్చినాయి. నిన్న సాయంత్రం అయితే మా చిన్నోడు ఒక బన్ అయితే తినేసిండు, వట్టిగానే తినేసిండు. టమాటా కెచప్లో అద్దుకొని అయితే తిన్నాడు నిన్న. ఇంకా మూడు బన్స్ ఉంటే నేనైతే మధ్యలోకి కట్ చేస్తున్నా ఇక్కడ. ఇంకా మధ్యలో కట్ చేసి నేనైతే తయారు చేశాను. ఇంకా చూడండి చీటికి మాటికి నాకు ఏదైనా ముడితే చేతులు కడుక్కోవడమే అలవాటు, చిన్నదానికి పెద్దదానికి.
నేనైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయ ఒకటే పచ్చిమిరపకాయను చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడైతే నేను నెయ్యి నెయ్యితోటి కాలుస్తున్నా, ఇంకా ఆయిల్ అయితే వాడట్లేదు ఇందులో. ఇంకా బటర్ ఉంటే చాలా బాగుంటుంది, కానీ నాకు బటర్ లేదు. ఇంకా నెయ్యి అయితే కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది సూపర్గా వచ్చిందండి. అసలు నెయ్యి కొంచెమే ఉంది. మళ్ళీ ఇప్పుడైతే ఊరు వెళ్తున్నాము, ఇంకా ఊరు వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా నెయ్యి అయితే అంటే తీసి పెట్టుకున్నది ఉన్నది. నేను పాల మీద అట్టునైతే తీస్తా, పాల మీద అట్టును తీసి పెట్టుకున్న ఒక గంజిలో పెట్టుకొని ఉన్నా. అయితే దాన్ని వచ్చిన తర్వాత నేనైతే నెయ్యి అయితే చేసుకొని అయితే మళ్ళీ స్టోర్ చేసుకుంటానండి. ఇక చూడండి, నేనైతే బన్నును ఒక ప ఒక రెండు సగాలు అయితే చేసేసి దాన్ని అయితే నెయ్యిలోనైతే ఈ విధంగానైతే మంచిగా కాల్చుకుంటున్నానండి. ఒక పక్కకు కాల్చి మళ్ళీ ఇంకో పక్కకైతే ఎక్కువ కాల్చుకోకూడదు, ఎందుకంటే కొంచెం గట్టి కూడా అయితే. ఇంకో పొరపాటు ఏం జరిగిందంటే ఇందులో మా నిన్న మా చిన్నోడు బన్ను తిని బయట పెడితే బాగుండు ఆ బన్స్ని, వాటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టిండండి. అందుకే కొంచెం గట్టిగా అయిపోయినాయి. ఇంకా సరే పర్లేదని చెప్పేసి అయితే ఇక నూనె నెయ్యిలో అయితే కాల్చేసిన. ఇక్కడ నేను ఇది నా కోసం నా కోసం చేసుకున్నా అండి. అందుకే నేను దీంట్లో కొంచెం చీ చీజ్ అనేది నిన్న స్లైసెస్ లాంటివి ఉంటుంది కదా అమూల్ది, అదైతే తీసుకొచ్చిన. ఇంకా దాన్ని అయితే ఇట్లా వేడిగా ఉన్నప్పుడైతే వేసుకోవాలి. అసలు నిజానికి చెప్పాలంటే ఇది బేక్ చేస్తే బాగుంటుంది కావచ్చు, ఇంకా నాకు ఐడియా లేదండి అది ఏ విధంగా చేయడం అనేది కూడా తెలియదు. అందుకే నేనైతే దీనిపైన పెట్టేసి చీజ్ అంతా మెల్ట్ అవుద్దా లేదా అని చెప్పేసి మళ్ళీ మొత్తము తయారైపోయినాక పక్కకు పెట్టి దానిపైన ఒక చిన్న మూత గిన్నె అయితే బోర్లించిన దానిపైన, ఎందుకంటే ఆ హీట్కి లోపల ఆ హీట్ అంతా దానికోసం ఆ హీట్ అయ్యి లోపల అదంతా చీజ్ అనేది కరుగుతుందని చెప్పేసి అనుకొని పక్కన పెట్టేసిన తర్వాత చిన్న గిన్నె అయితే మూత పెట్టేసి మూతలాగా పెట్టేసిన. ఇంకా తర్వాత చీజ్ వేసి దానిపైన దానిపైన మయోనైజ్ అయితే రాసుకున్నా. ఇంకా మయోనైజ్ రాసుకొని తర్వాత టమాటా కెచప్ అయితే ఇట్లా చిన్న చిన్నగా డ్రాప్స్ లాగా వేసేసుకొని ఇక్కడైతే పచ్చిమిర్చి చిన్న పీసులా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా తర్వాత అందులో టమాటాలు కూడా ఒక రెండు మూడు స్లైసెస్, టమాటాలు తినబుద్ధి కాలేదు, ఇంత పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అప్పటికే టమాటా కెచప్ ఉంది కాబట్టి ఇంకా పుల్లగా వస్తుందని చెప్పి అయితే ఒకటే స్లైస్ అయితే పెట్టుకున్నా. ఇంకా దోసకాయలను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని అయితే దానిపైన చివరిగా క్యారెట్ చిన్న తురుము పెట్టుకున్నా కదా, ఇంకా అవైతే వేసేసుకొని నేనైతే మిగతా కా కాలిన బన్ను ఉంది కదా దాన్ని అయితే పెట్టి ఇంకా ఇట్లా గట్టిగా ప్రెస్ చేశానండి. ఎందుకంటే ఆ వేడికి లోపల ఉన్న చీజ్ అనేది మెల్ట్ అవుద్దని అనుకొని పెట్టినా. ఇంకా చూడండి పైకి లేపేసిన, ఎందుకో <laughs> సడన్గా ఆగలేదు, దానిపైన ఆగకుండా కింద పడిపోయింది ఇట్లా. ఎందుకంటే ప్రెస్ చేసి పెట్టుకుంటే నాకు లోపల చీజ్ అనేది మెల్ట్ అవుద్దని చెప్పేసి నేను ఇట్లా పెట్టుకు పెట్టుకున్నాను. దాన్ని పక్కన పెట్టేసి అటు అటువైపు నేనైతే దానిపై ఒక గిన్నె అయితే బోర్లించిన అండి. ఇక్కడ కనిపిస్తుంది నా వెనకాల అక్కడ ఒక గిన్నె బోర్లించిన, ఎందుకంటే దాని లోపల ఉన్న చీజ్ అంతా మెల్ట్ అవుద్దని చెప్పేసి అట్లా పెట్టేసిన. ఇంకా తర్వాత నెక్స్ట్ కూడా మంచి పిల్లలకైతే ఇంకా కచ కెచప్ అయితే కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే మన ఇష్టంగా తింటారని. వాళ్ళకు పెద్దోనికైతే my mayonnaise వేసిన, ఇంకా చీజ్ అయితే ఎవరికి వేయలేదు, ఓన్లీ పెద్ద అబ్బాయికి అయితే మయోనైజ్ వేసేసి ఇంకా వాళ్ళకైతే ప్రిపేర్ చేసి ఇచ్చేసిన అండి. ఇంకా ఫ్రెండ్స్ ఇదే అండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను రోజు పెడుతూనే ఉంటాను. నాకు మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. బాయ్.